ఎందుకు ప్రభుత్వాన్ని మీద విషం చల్లే ప్రయత్నం చేస్తున్నారు? అంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం తప్ప అనే ఒక ప్రశ్న వస్తుంది. ఏం చెప్తారు?
సార్ ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ మనసు నిండా దండాలు మేడం, నమస్కారాలు. చట్టాన్ని, ఈ భారత రాజ్యాంగాన్ని ఎవరు అధిగమించినా ఈ దేశంలో ఎవరైనా కూడా దానికి శిక్ష అనుభవించక తప్పదు మేడం. అయితే నేను ఈ సందర్భంగా నేను ఏమంటా ఉన్నాను అంటే, ఇవాళ రేవంత్ గారి సర్కారు ఖచ్చితంగా allu arjun గారి పైన భారీ కుట్ర పెట్టుకున్నది అనేటువంటి విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా అవగతం అయితే అవుతున్నది. ఎందుకు ఈ మాట నేను చెప్తా ఉన్నాను అని అంటే, ఆయన స్వయంగా ముఖ్యమంత్రి గారి పేరుని ఉచ్చరించకపోవడం నుంచి ఆయన పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఇవాళ అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి నేపథ్యం ఉన్నది. అయితే ఆ రోజు నిజంగా రాధిక అనేటువంటి మహిళ, రేవతి అనేటువంటి మహిళ తను చనిపోవడము అనేటువంటిది చాలా దురదృష్టకరం.
రేవతి రేవతి
అదే విషయాన్ని కూడా allu arjun గారు చెప్పిండ్రు. allu arjun గారు మా అభిమాన
రేవతిని అక్కడ పెట్టింది కూడా గవర్నమెంట్ అంటారా ఏంది?
కాదు కాదు ఒక మాట అట్లా మాట్లాడం మేడం, నేను ఎట్లా దయచేసి మేము ఏమంటా ఉన్నామంటే రేవంతి
అంటే కుట్ర పన్నుతున్నారు అంటున్నారు కదా, ఆ కుట్ర అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది కదా, ఏ విధంగా అనేది? ఒకవేళ రేవతి కుటుంబాన్ని కూడా పంపించి ఈ విధంగా జరుగుతుందని ఏమన్నా ప్రతిపక్షాల ఆరోపణ అని?
మేడం దయచేసి నేను ఏమంటా ఉన్నాను, యాక్సిడెంటల్ గా అది జరిగింది అనేటువంటి విషయాన్ని స్వయంగా మన allu arjun గారు చెప్పిండ్రు. ఆ విషయం నెక్స్ట్
మరి దాంట్లో కుట్ర ఎక్కడ కనిపిస్తోంది?
వినాలి మేడం, వినాలి దయచేసి. ఆ విషయం నాకు తెల్లారి తెలిసింది అనేటువంటి విషయాన్ని తను మా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇవాళ మీరు ఒకవేళ చూసుకున్నట్లే అయితే నిజంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం గనక ఒకవేళ పర్మిషన్ తీసుకోలేదు అని అనుకుందాం. ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మేము ఒకవేళ ఎక్కడైనా బహిరంగ సభలు ఏర్పాటు చేసుకున్నా, లేకు అనుకుంటే ఏదైనా మేము మీటింగ్స్ ని ఏర్పాటు చేసుకున్నా, ఇవాళ మమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ ని ఎందుకు చేస్తా ఉన్నారు? మా ఎమ్మెల్యేలని తర్వాత మా నాయకులందరినీ వచ్చి ఇవాళ ప్రివెంటివ్ అరెస్టులు చేస్తా ఉన్నారు. ఒకవేళ నిజంగా గనక అలా పరిస్థితి ఆ కోణంలో ఉంది అని అనుకున్నప్పుడు నిజంగా ఇవాళ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటది మేడం. ఇవాళ మూవీ చూడడానికి హీరోకి తర్వాత సామాన్యునికి ఒకటే రైట్ ఉంటది, దాంట్లో పోవద్దు అనేటువంటి విషయం ఎట్టి పరిస్థితుల్లో లేదు. కానీ ఒకవేళ అట్లాంటి పరిస్థితి
అఫ్కోర్స్ అంటే అరవింద్ గారు హీరోకి చూసేటువంటి వీక్షకులకు అందరికీ ఒకటే, సామాన్యుడికి ఒకటే రైట్ ఉండొచ్చేమో, బట్ హీరోలకు కొంత బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత దీంట్లో మిస్ అయింది స్పష్టంగా కనిపిస్తుంది.
100% సార్. శ్రీకాంత్ గారు, సార్ శ్రీకాంత్ గారు
అండ్ ఇంకోటి అరవింద్ గారు ఇక్కడ మీరు ఒకటి క్లారిటీ ఇవ్వండి. అరవింద్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇండస్ట్రీ వ్యవహారం ఒకలా కనిపిస్తోంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండస్ట్రీ వ్యవహారం ఒకలా కనిపిస్తోంది.
చెప్పండి సార్.
Of course yeah కాంగ్రెస్ పార్టీ నాయకులు దీనిపైన ఒకసారి రెస్పాండ్ కావాలి.
చెప్పండి
కాంగ్రెస్ పార్టీ నాయకులు నర్సయ్య గౌడ్ గారు ఒకటి క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి
ఇండస్ట్రీ రేవంత్ రెడ్డికి సహకరించట్లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇండస్ట్రీ పెద్దలు ఎవరూ కూడా కలవలేదు. రేవంత్ రెడ్డి పుట్టినరోజు కూడా ఇండస్ట్రీ నాయకులు, ఇండస్ట్రీ సంబంధించినటువంటి స్టార్స్ ఎవరు శుభాకాంక్షలు చెప్పట్లేదు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇండస్ట్రీని టార్గెట్ చేస్తూ, అంటే allu arjun అనే ఒక స్టార్ పైన భుజం పైన, ఆయన భుజం పైన తుపాకీ పెట్టి ఎవరిని టార్గెట్ చేస్తోంది గవర్నమెంట్? రేవంత్ రెడ్డి ఎవరిని టార్గెట్ చేస్తున్నారు ఇండస్ట్రీ పెద్దల్ని అన్నది ఒక పాయింట్. ఇంకొకటి, చిరంజీవి మద్దతు కోరుతున్నారా? చిరంజీవి డౌన్ రావట్లేదా, దిగి రావట్లేదా? సో ఈ అంశం పైన ఏమైనా allu arjun భుజం మీద తుపాకీ పెడుతున్నారా అన్నటువంటి ప్రశ్న బలంగా వినిపిస్తుంది. దీనిపైన మీరు సమాధానం చెప్తే బాగుంటుందేమో.
సార్, ఇప్పుడు allu arjun మీద గన్ పెట్టి ఎవరిని కాల్చాలి? అసలు allu arjun ఉన్నటువంటి ఆయన సినిమా హీరో, నేనేం కాదంటలేను, ఆయన మంచి డాన్స్ చేస్తాడు, డైలాగ్ చెప్తాడు, అవి వేరే విషయాలు. కానీ రియల్ హీరో కాదు కదా. ఇక్కడ రియల్ హీరో రేవంత్ రెడ్డి గారు ఉన్నారండి, ప్రజాపక్షాన ప్రజాపాలన చేస్తా ఉన్నాడు.
ఒక చిన్న పాజ్ ఇవ్వండి, ఒక చిన్న పాజ్.
చెప్పండి చెప్పండి
సినిమా హీరో రియల్ హీరో కాదు. సో అందరూ దేశం కోసం, కళ కోసం పనిచేసే వాళ్ళు, దేశానికి అవార్డులు తీసుకొచ్చే వాళ్ళు, వీళ్ళు రియల్ హీరోలు కాదు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు రియల్ హీరోలు. అందరూ బార్డర్లో సోల్జర్స్ తోటి అందరినీ మనం పోల్చలేము. ఈవెన్ నిఖత్ జరీన్ బార్డర్లో ఫైట్ చేయలేదు, సానియా మీర్జా బార్డర్లో ఫైట్ చేయలేదు, సైనా నెహ్వాల్ బార్డర్లో ఫైట్ చేయలేదు, ఎవరు సిరాజ్ కూడా బార్డర్లో ఫైట్ చేయలేదు. వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు దేశానికి అవార్డులు తీసుకొస్తున్నారు. కళారంగంలో allu arjun అవార్డు తీసుకొచ్చారు. బట్ మాట్లాడినటువంటి వ్యవహారం వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు సినిమాలు తీస్తున్నారు అన్న ఒక కామెంట్ చేయడం జరిగింది. బట్ వచ్చేటి నేషనల్ అవార్డు తెలుగు సినిమాని, తెలుగు భాషని ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఒక కీర్తి తీసుకొచ్చారు. బాహుబలి లాంటి సినిమాలు ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద సినిమా వరల్డ్ నెంబర్ 1 థియేటర్లో కూడా ఆర్ఆర్ఆర్ సినిమాను ప్లే చేసినటువంటి సందర్భం. సో ఈ చిన్న చూపు ఎందుకు ఇండస్ట్రీ పైన తెలంగాణ రాష్ట్రంలో అన్న ప్రశ్న.
సార్, ఇప్పుడు ఇండస్ట్రీ మీద కాంగ్రెస్ పార్టీకి చిన్న చూపు లేదు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఏఎన్ఆర్ గారు ఉన్నారు, ఎస్వి రంగారావు గారి మొదలు పెడితే మిగతా హీరోలు అందరూ కూడా వారికి చాతనైన పని వాళ్ళు చేసుకుంటూ పోయినరు. కానీ ఇలాంటి తప్పిదాలలో ఇరుక్కోలేదు వాళ్ళు. నేనేమంటున్నా అంటే వాళ్ళు కొద్దిగా జాగ్రత్త తీసుకొని కనుక ఉండి ఉంటే ఈ అనర్థం జరిగి ఉండేది కాదు. ఇదంతా కేవలము ఆయనే అత్యుత్సాహంతోటి పర్మిషన్ ఉందా లేదా అని చూసుకోకుండా 60 మందిని పెట్టుకొని తోసుకుంటా పడేసుకుంటా పోవడం వల్ల జరిగిన ఇదంతా రాద్ధాంతం. కాబట్టి allu arjun వల్ల నిర్లక్ష్యం వల్ల జరిగింది కాబట్టి allu arjun దగ్గరికి చట్టం వచ్చింది, తన పని తాను చేసుకుంటూ పోతా ఉంది. అంతే తప్ప మేము allu arjun మీద గన్ పెట్టి ఎవరిని కలుస్తామండి? ఇప్పుడు సినిమా వాళ్ళు వచ్చి కలవకపోతే ఇక్కడ పనులు ఏం జరగవా అండి? ఎవరి పని వాళ్ళకు ఉంటది. ఇప్పుడు చిరంజీవి గారు ఏమన్నా విమర్శలు చేస్తా ఉండా, నాగబాబు గారు చేస్తుండా, పవన్ కళ్యాణ్ గారు ఎవరు విమర్శలు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మేము ఒకటే అంటున్నాం, కాంగ్రెస్ పార్టీ సినిమా ఫీల్డ్కు వ్యతిరేకము కాదు. కానీ సినిమా ఫీల్డ్ అయినా, రాజకీయ ఫీల్డ్ అయినా, ఇంకో ఫీల్డ్ అయినా ఎవరైనా తప్పిదం చేస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చినా ఇంకోటైనా అరెస్ట్ చేయక తప్పదు. అంతే తప్ప ఇప్పుడు Allu Arjun ని ఆ కోణంలో చూడాలి తప్ప Allu Arjun ని అరెస్ట్ చేయడం వల్ల ఇక్కడ ఎక్కడనో మొత్తం అధికారం ఇంకోటి మారుతుందనో వస్తుందనో లేదు. కేవలం బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ మాటలు చూడండి. ముఖ్యంగా ఈ రఘునందన్ మాటలు మీరు వినే ఉంటారు. వారు చెప్తారు Allu Arjun పెడితే ఆయనకు తెలియక పెట్టిండు ప్రెస్ మీట్, కానీ పోలీసు వాళ్ళు పెడతారండి చట్టం.
దాని గురించి కూడా క్లారిటీ తీసుకున్నాం. పోలీసులు ప్రెస్ మీట్ పెట్టచ్చు, విచారణ జరుగుతుంది కాబట్టి తప్పేం కాదు అనేది సర్వేశ్వర రెడ్డి గారు కూడా చెప్పున్నారు.
మేడం మేడం నేను ఏమంటున్నా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
నేనేమంటున్నా, ఒక పార్టీకి సంబంధించిన అడ్వకేట్.
నర్సయ్య గౌడ్ గారు. శ్రీకాంత్, ఇంతకు ముందు మీరు ఒక మాట మాట్లాడడం జరిగింది, నేషనల్ అవార్డ్స్ తీసుకుంటున్నారు ఈ విధంగా అని చెప్పి. నేషనల్ అవార్డు దగ్గరకు వచ్చి కూడా ఒక వేధింపులు చేస్తున్నారని ఆరోపణ వస్తే అవార్డు క్యాన్సిల్ చేశారు.
అవును.
అవార్డు క్యాన్సిల్ చేశారు. ఎవరు అతీతమేమీ కాదు. ఒకవేళ అవార్డు తీసుకుంటే, నేషనల్ అవార్డు తీసుకుంటే ఒకవేళ ప్రాణానికి బలి అవ్వడానికి కారకులైతే కనుక అవార్డు తీసుకున్న వాళ్ళకి యాక్షన్ తీసుకోవద్దని ఎక్కడ మనకి రూల్ అయితే లేదనుకుంటా మేబీ.
Of course, of course,
ఎందుకంటే అసెంబ్లీలో కూడా అది చెప్పారు, ఒకవేళ సెలబ్రిటీస్, పెద్ద పెద్ద సెలబ్రిటీల వల్ల ఏదైనా నష్టం జరిగినా, ఇటువంటిది ఏదైనా జరిగిన ఘటన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకూడదని ఎక్కడా లేదు కదా అనేది.
పాయింట్ ఎగ్జాక్ట్లీ.
ఎస్, ఎందుకంటే నేషనల్ అవార్డ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, తీసుకునే విషయంలో లాస్ట్ అంతా కష్టపడి చివరి నిమిషం దాకా వచ్చి ఒక ఎలిగేషన్ అది వాస్తవమా కాదా అని చెప్పి నిర్ధారణ కాకముందే జానీ మాస్టర్
So ఇక్కడ పాయింట్ ఇక్కడ అఫ్కోర్స్ అంటే మీ జానీ మాస్టర్ విషయంలో లైంగిక ఆరోపణల వేధింపులకు సంబంధించి కేసు అయింది. ఇది కోర్టులో నడుస్తుంది, తీర్పు రాలేదు. సో ఆయన ఒక అక్యూజ్డ్ దీంట్లో. సో Allu Arjun విషయంలో అవార్డు క్యాన్సిల్ అయింది.
క్యాన్సిల్ చేశారు. ఎస్
సో తీర్పు మాత్రం ఆయన క్లీన్ షీట్ ఏం రాలేదు, ఒక పాయింట్. సో అవార్డు క్యాన్సిల్ చేశారు. అది కొంత ఎమోషనల్ అయింది, ఆయన మీద కుట్ర జరిగింది, ఆయనను వేధించారు, ఆయన వెనకాల కూడా కొంతమంది ఉన్నారు ప్రముఖులు, పేర్లు ఇక్కడ మనం ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేకపోయినా
ఎస్ ఎస్ క్లీన్ చిట్ రాలేదు, అట్ the same time ఆయన తప్పు చేశారని కూడా ఎక్కడ రాలేదు.
అది కర్మ సిద్ధాంతమా, ఇవన్నీ కూడా దీంట్లో వస్తూ ఉంటాయి.
ఎస్, కానీ ఎవ్వరూ అతీతులు కాదు అనేది.
అండ్ ఇంకొకటి పాయింట్
ఒకవేళ నేషనల్ స్టార్ అవనివ్వండి, ఐకాన్ స్టార్ అవనివ్వండి, మెగా ఫ్యామిలీ కానివ్వండి, సాధారణ పౌరుడు కానివ్వండి, ఎవరైనా సరే ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు దేనికి అతీతులేం కాదు. యాక్షన్ తీసుకోవడంలో చట్టము ఒక యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయడానికి కానీ విచారణ చేయడంలో కానీ తప్పైతే లేదు అనేది ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి ఒక మాట.
ఇందులో ఇంకొక పాయింట్ ఆశ, I think Sarveshwar Reddy గారు దీనికి కొంత సమాధానం చెప్తే బాగుంటుంది. సో ఇట్లాంటి స్టార్ హీరోలు వచ్చినప్పుడు కానీ, లేదంటే పుష్కరాలు జరిగినప్పుడు కానీ, బహిరంగ సభలు జరిగినప్పుడు కానీ తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి. సో ఈ తొక్కిసలాటల వెనకాల కీలకమైనటువంటి వ్యక్తుల ప్రోద్బలం ఉంటుంది. పోలీస్ సెక్యూరిటీ, ఈవెన్ మొన్న రేవంత్ రెడ్డి ఒక సభకు పోయినప్పుడు కూడా అక్కడ గన్మెన్లు తోసేయడంతో కొంతమంది సీనియర్ జర్నలిస్టులకే పాషం యాదగిరి ఆయనకు కాలు ఇంజూర్డ్ కూడా అయింది. సో దీంట్లో ఎవరు తప్పు అంటే అక్కడ ఉన్నటువంటి గన్మెన్ల తప్పు, యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయి. బట్ సర్వేశ్వర రెడ్డి గారు ఒకటి చెప్పండి, గుజరాత్లో ఒకనొక సందర్భంలో వడోదరలో షారుఖ్ ఖాన్ ఒక సినిమా రిలీజ్ సంబంధించినటువంటి ఫంక్షన్లో భారీ క్రౌడ్ వచ్చింది, జనసందోహం వచ్చింది. షారుఖ్ ఖాన్ దాంట్లో ఆల్మోస్ట్ 50 మందికి పైగా తొక్కిసలాటలో చనిపోయారని చెప్పేసి ఒక వార్త ఉంది. సో బట్ కోర్టుకు వెళ్ళిన తర్వాత మాత్రం అది క్లీన్ షీట్ అయింది, షారుఖ్ ఖాన్ ఏం తప్పు లేదని చెప్పేసి. సో ఆ కేసుని ఇప్పుడు Allu Arjun ఇష్యూ తర్వాత దీన్ని ప్రధానంగా చర్చిస్తున్నారు. సో ఈ కేసులో పొలిటికల్ యాంగిల్ ఎక్కువగా కనిపిస్తోంది ఈ కేసు తీవ్రత కంటే కూడా. సో దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు మేడం గారు అన్నది కరెక్ట్. ఇప్పుడు అయితే అండర్ ఇన్వెస్టిగేషను, అలిగేషను, How it is going to prove అనేది క్వశ్చన్. లాట్ ఆఫ్ టైం ఉంది.
అవును.
అందు గురించి దాని గురించి కన్విక్షన్ కావచ్చు, అక్కడ మూడ్ ఆఫ్ the ఎవిడెన్స్ని బట్టి ఉంటుంది కన్విక్షన్ కానీ అక్విటల్ కానీ. ఈయన ప్రజెన్స్ ఇక్కడ ఉన్నప్పుడు ఆయన పట్టించుకోకుండా బయటకు వచ్చింది, కంట్రిబ్యూషన్ ఆఫ్ నెగ్లిజెన్సీ. ఆయన జరిగినప్పుడు తీసుకుపోయి అదే బాడీని తీసుకుపోయి హాస్పిటల్ చేంజ్ చేస్తుంటే హ్యూమానిటీ కనిపిస్తున్నాయి.
పాయింట్.
అది చేయలే, ఆ హ్యూమానిటీ కనిపిస్తుంది. హ్యూమానిటీ కనపడలేదనే కాన్సెప్ట్ ఒకటి. తర్వాత ఇప్పుడు మీరు ఈయన చెప్పారు కదా, ఎవరు, Jani master, Supreme court judgement నేను ఒకటి ఇచ్చింది.
Shahrukh Khan. Yeah.
నేను చూడండి, supreme court judgement very important judgement ఇచ్చింది. ఇటువంటి దాంట్లో అది ఇప్పుడు ఉచ్చరించవద్దు కానీ ఫేవర్ ఆఫ్ జానీ మాస్టర్గా వచ్చింది జడ్జిమెంట్. అది ఆయన కేసు కాదు, వేరే కేసు, judgement related case.
ఓకే, అదే related case.
So ఎప్పుడు టైం టు టైం చేంజ్ అవుతుంటాయి జడ్జిమెంట్స్ కూడా, డిపెండ్ అపాన్ the circumstances.
కానీ ఇప్పుడున్నటువంటి పొలిటికల్ సినారియోలో ఏ చిన్న ఇష్యూ జరిగినా పొలిటికల్ యాంగిల్లో తీసుకొని ఆ విషయంలో మైలేజ్ పొందడానికి ప్రయత్నిస్తున్న రాజకీయ పార్టీలు.
కానీ.
ఇంతకుముందు అరవింద్ గారు ఒక మాట అన్నారు, కుట్ర చేసింది ప్రభుత్వం కావాలని ఇష్యూలో allu arjun విషయంలో కుట్ర చేసిందని. కుట్ర అనేది ఏ విధంగా అవుతుంది? అసలు ఆ సంబంధం అనేది ఉందా? కుట్ర చేసే అవకాశం అనేది ఈ థియేటర్ విషయంలో కావచ్చు, ఆ బౌన్సర్స్ విషయంలో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రభుత్వం allu arjun టార్గెట్ చేసి సంధ్యా థియేటర్ ఘటన వరకు చూసుకుంటే కుట్ర చేసే అవకాశం ఎంతవరకు ఉందనేది కూడా ఒక డౌట్ ప్రజల నుంచి వస్తూ ఉంది. ఎస్, మాట్లాడదాం సార్.